నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
అయితే గురుగారు, karthika masam వచ్చేసింది.
అవును.
కార్తీక మాసంలో ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
అవును.
ఎందుకంటే చాలామంది karthika pournami రోజు ఉపవాసాలు ఉంటూ ఉంటారు, అలాగే అఖండ దీపాలు వెలిగిస్తూ ఉంటారు, ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అయితే కార్తీక మాసంలో వచ్చే ఈ karthika pournami రోజు మనం పాటించవలసిన నియమాలు కానీ, ఉపవాసాలు కానీ, దేవుడికి నివేదించాల్సిన నివేదనలు కానీ క్లుప్తంగా ప్రేక్షకుల గురించి తెలియజేయండి.
karthika masam అనగా మన యొక్క హిందూ సమాజంలో హిందువులు ప్రధానంగా అనగా ఎవరైనా ఆచరించవచ్చు, కాకపోతే ప్రేమ భక్తితో, అలాగే మనము కల్మషం లేనటువంటి భక్తి శ్రద్ధలతో, ప్రేమతో ఏదైనా ప్రతిదీ కూడా మనం చేసేది కరెక్ట్గా చేస్తే ఫలితం కూడా అలాగే ఉంటుంది. అంటే స్వచ్ఛమైన మనస్సుతో, ప్రేమతో, భక్తితో చేస్తే ఆ చేసిన దానికి ప్రతిఫలం ఉండనే ఉంటుంది. దాన్నే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ మహాదేవ.
చేసుకున్నంత మహాదేవ. అవును.
ఈ మహాదేవుడు ఈ కార్తీక మాసానికి చాలా ప్రధానమైనటువంటి శివారాధన. ఈ శివారాధనలో చెప్పలేనన్ని విషయాలు, చెప్పలేనంత ఆచారాలు, మనం టైం సరిపోనంత విషయాలు కూడా ఉన్నాయి, చెప్పుకోలేనంత. కాకపోతే ప్రతిదీ అందరూ చెప్పిందే మనం జనరల్గా చెప్పుకోవడమే. ఎందుకు అంటే కార్తీక మాసంలో పాడ్యమి రోజు నుంచి మొదలుకొని కార్తీక పాడ్యమి, ఈ కార్తీక పాడ్యమి నుంచి పౌర్ణమి రోజు వరకు చంద్రుడు ప్రతిరోజు ఆయన దినదినం పెరుగుతూ వస్తూ ఉంటాడు. చంద్రుడు దినదినం పెరుగుతూ వస్తున్న దాన్ని చంద్రబలం అంటారు. చంద్రబలం అంటారు. చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రిం యుగం స్మరామి. అంటే చంద్రుడు కార్తీక శుద్ధ పాడ్యమి మొదలుకొని పౌర్ణమి రోజు వరకు ప్రతిరోజు దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్న పక్షంలో మనము అంటే ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయం కాకమునుపటే లేయాలి.
అభిరుచి.
సూర్యోదయం అంటే సూర్యుడు ఉదయించక ముందే లేయాలి. లేచిన తర్వాత అనగా చెప్పాలంటే స్త్రీలు అయితే సూర్యోదయం కాకమునుపే వాళ్ళు లేచి స్నానాలన్నీ కూడా తల స్నానాలు కూడా అయిపోయి సూర్యోదయం కాకముందే ఇల్లు దీపారాధన కూడా జరిగిపోవాలి. ఇంట్లో
దీపారాధన చేసేసుకోవాలి.
సూర్యుడు ఉదయించక మునుపే. అయితే ఆ లోపలే వాళ్ళంతా ఇల్లు శుభ్రపరచుకోవాలి, అన్నీ చేసుకోవాలి. అయితే ప్రతిరోజు నిత్యం తలస్నానం చేయాలి. ఈ తలస్నానంలో ప్రతిరోజు మనము అంటే ప్రతి ఒక్కరికి మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, నాకు బాగలేదు, ఏదో మనసు పిచ్చి పిచ్చిగా ఉంది అని అనుకునేటువంటి వాళ్ళకి ఈ 15 రోజులు కార్తీక పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు కూడా ఆవు పాలతోటి పచ్చిపాలు కాంచకూడదు. ఆ ఆవు పాలు తీసుకొని మనం స్నానం చేసే ముందు తల స్నానం చేసుకొని ఆవు పాలతోటి అంటే వాళ్ళని వాళ్ళు సమస్త దోషాల నుంచి ప్రక్షాళన కావడానికి, అంటే వాళ్ళల్లో ఓ తెలియని నెగటివ్ అనేది ఏర్పడి ఉంటుంది. ఆ నెగటివే వాళ్ళను అష్ట కష్టాలకి గురి చేస్తూ ఉంటుంది. అష్ట కష్టాలు అంటే వాళ్ళు అనుకున్న పని జరగకపోవడం అనేది అష్ట కష్టాలు. ఆ జరగకపోగా ప్రతిదీ మళ్ళీ రివర్స్ అవుతూ ఉంటాయి. ప్రతిదీ మళ్ళీ రివర్స్ అవుతూ ఉంటాయి. అవి భరించలేరు. మనం అనుకున్న పని జరగకపోయినా పర్వాలేదు, కానీ మళ్ళీ ఎదురు మనకు నష్టాలు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళు ఈ 15 రోజులు శుద్ధపక్షంలో ప్రతిరోజు ప్రతినిత్యము ఆవు పాలతోటి ఒక చిన్న గ్లాస్ తీసుకొని పాలు, కాంచిన పాలు తీసుకొని తలస్నానం చేసుకొని ఆ తర్వాత వాళ్ళు చేసే స్నానం.
తలస్నానం అంటే ఇప్పుడు మనం ఆ వాటర్లో కలిపేసుకొని ఎలాగైతే స్నానం చేస్తామో అలా చేసేయాలి.
అలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే నీళ్ళన్నీ వాసన వస్తాయి, పాల వాసన వస్తుందన్నమాట, తెలియని ఒక మదపాసన వస్తుంది. అందుకనేసి నీళ్ళలో కలపకుండా మామూలుగా తలపైనే డైరెక్ట్ పాలు పోసుకొని అభిషేకం చేసినట్టే మనము శివునికి ఎలా అభిషేకం చేస్తామో అదేవిధంగా ముందు మనల్ని మనం అభిషేకం చేసుకోవడం. ఆ పాలతో మనం అభిషేకం చేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి నెగిటివ్ అంటే అష్టదరిద్రము అని చెప్పచ్చు, లేదంటే అర్ధాష్టమ శని పీడ, అష్టమ శని పీడ, ఏలేనాటి శని పీడలు, అంటే ఈ మూడు భాగాలు అనేటివి కూడా దిగిపోవాలి అంటే మనల్ని వదిలి వెళ్ళిపోవాలి అంటే, దరిద్రం అంతా పోవాలి అంటే, కొట్టుకుపోవాలి అంటే పచ్చి పాలతో, ఆవు పాలతో స్నానం చేస్తే ఆ పాలు మన శరీరం నుంచి కిందికి ఎలా పోతుందో మనలో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా అలాగే డిలీట్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు పరమ పవిత్రం అవుతారు, పరమ పవిత్రులవుతారు. ప్రధానం మొదటి భాగం అంటే అన్నిటి నుంచి వాళ్ళు రిలీజ్ అవుతారు. ఎప్పుడైతే అలా స్నానం చేస్తామో మన శరీరం తల నుంచి శిరస్సు నుంచి పాదాల వరకు పాలు కారి ఎలా పోతాయో అప్పుడు మనలో ఉన్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి గ్రహ పీడలు, గ్రహ దోషాలు, బాలారిష్ట దోషాలు, అవే కాకుండా దుమ్ము, ధూళి, గాలి, భూత, ప్రేత, పిశాచ, రాక్షస అనే ఇతి బాధలు, ఈటి పీడలు, ఇవన్నీ కూడా పూర్తిగా వైదొలిగిపోతాయి, మనల్ని వదిలేసిపోతాయి. అయిన తర్వాత మనం చలినీళ్ళు మాత్రమే స్నానం చేయాలి, కాంచకూడదు.
అవును.
నీళ్ళని వేడి చేయకూడదు, అంటే గంగని కాంచకూడదు. ఎందుకంటే గంగ అనేది పరమ పవిత్రమైంది. ఇది సాక్షాత్తు పరమేశ్వరుని శిరస్సున కొలువై ఉన్నటువంటిది.
అవును.
మనం నీటిని కాంచామంటే, ఉడికించామంటే పరమేశ్వరుణ్ణే ఉడికించినట్టు. ఇంకా
అమ్మో, ఇంత అర్థం ఉందా గురుగారు?
సాక్షాత్తు అవును, సాక్షాత్ ఆ పరమేశ్వరుణ్ణే మనము కాల్చినట్టు, కాంచినట్టే, వేడి చేసినట్టే. అయితే ఇదంతా మన మనసుకు అది ఒక నెగిటివ్ అని మనకు అనిపిస్తుంది. కాబట్టి కాంచకూడదు. ఆ చలినీళ్ళతోటి స్నానం చేసుకున్నట్టయితే మనలో ఉన్నటువంటి మబ్బు ప్రతిదీ వైదొలిగిపోతుంది. మనకు ఒక తేజస్సు, ఒక జ్ఞానము, ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషను అన్నీ కూడా మనకు వచ్చేస్తాయి.
వస్తాయి.
ఆ చల్లనీళ్ళ స్నానం చేసేసిన తర్వాత అయితే ఆ చల్లనీళ్ళల్లో ఇందాక మీరు అన్నట్టుగా పాలు కాకుండా పసుపు కలపాలి
పసుపు కలుపుకొని చేయాలి.
స్త్రీలు అవుతే. అలాగే మగవాళ్ళైతే ఏమిటి అంటే వాళ్ళు ఆ నీళ్ళల్లో మన చల్లనీళ్ళ స్నానం డైరెక్ట్ వాళ్ళు చేసేయచ్చు. అది లేని పక్షాన వాళ్ళు కుంకుమ పువ్వు వేసి, కుంకుమ పువ్వు
కుంకుమ పువ్వు అంటే చాలా ఖరీదు కదా గురుగారు.
అంటే చాలా ఏం కాదు, కొద్దిగా కుంకుమ పువ్వు ఆ నీళ్ళలో వేసి వాళ్ళు స్నానం చేస్తే అది ప్రకృతి నుంచి వచ్చినటువంటిది.
కొంచెం అవును.
ఆ కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వే కదా అని అనుకుంటే పొరపాటు. అది మన శరీరంలోనూ పాజిటివ్ని అంటే ఆరోగ్యాన్ని ఇస్తూ మనలో ఉన్న నెగిటివ్ని డిలీట్ చేస్తుంది. అలా ఈ 15 రోజులు ఆ కుంకుమ పువ్వుతోటి స్నానం చేస్తే, అంటే ఏకంగా చెప్పాలంటే వాళ్ళ పూలతో స్నానం చేసినట్టు అనుకోండి. ఏమిటి పూల స్నానం అలా అనుకో, నీళ్ళలో వేసాం కాబట్టి అదంతా మంచి ఇదవుతుంది.
పూలతో. <chuckles>
అలా ఈ 15 రోజులు చేస్తూ ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం మగవాళ్ళు అయితే, వాళ్ళు లేని పక్షాన గుడికి వెళ్ళి దీపారాధన చేసి ధ్వజస్తంభం దగ్గర కానీ లేదంటే నవగ్రహాల దగ్గర కానీ వాళ్ళు లేదా కోనేరు దగ్గర కానీ దీపారాధన చేసి వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళడం. స్త్రీలు అయితే ఇంట్లో తప్పకుండా దీపారాధన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో దీపారాధన చేయకుండా గుడికి వెళ్ళి దీపారాధన చేయడం కాదు, ముందు ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ తర్వాత దేవాలయానికి ఉదయం కాకపోతే సాయంత్రం వెళ్ళాలి. ఎందుకంటే మనకు ఆకాశ దీపం, జ్వాలాదీపం ఇవన్నీ కూడా సాయంత్రం చీకటి పడేటప్పుడు రాత్రి వేళ మన చీకటి కష్టాలని తొలగిస్తూ మనకు చీకటిలోనూ అంటే పగలు రాత్రి అనే తారతమ్యం లేకుండా ఎల్లవేళలా ఎల్లప్పుడూ మాకు సుఖాన్ని ప్రసాదించు, మా యొక్క ఈ చీకటిని ఎలా మనం పారద్రోలుతున్నామో మా కష్టాలన్నింటినీ కూడా అలాగే పారద్రోలుతూ జ్ఞానాన్ని, వెలుగుని అనే ఒక శుభప్రదాన్ని మనం అనుభవించడం కొరకు ఆ సాయంత్ర సమయంలో దేవాలయంలో దీపారాధన చేయాలి. అది స్త్రీలు పొద్దున పూట తప్పకుండా ఇంట్లో చేయాలి. సాయంత్రం పూట కూడా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళి గుడిలో ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయాలి. ధ్వజస్తంభం దగ్గర కుదరకపోతే ఒకవేళ లేని గుళ్ళు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే నాగదేవతల దగ్గర దీపం చేయాలి. లేదంటే నవగ్రహాలు చాలా చోట్ల ప్రతి చోట ఉంటాయి, నవగ్రహాల దగ్గర అయినా చేయొచ్చు.
దీపం పెడితే మంచిది.
లేదంటే కోనేరు నీటిలో కోనేరు దగ్గరైనా చేయొచ్చు, ఎక్కడ వీలైతే అక్కడ. ఈ 15 రోజులు దీపారాధన చేయడం వల్ల ఆ 15 రోజులు చేసిన దీపారాధన ప్రభావము వాళ్లకు సంవత్సరమంతా కూడాను సర్వ సుఖాలు సౌఖ్యాలు కలుగుతాయి. అయితే ఈ 15 రోజులు కూడాను వాళ్ళు వీలైనంత వరకు మంచం మీద పడుకోకుండా కింద సాపేసుకొని పనుకోవడం. రెండోది, ప్రతిరోజు ప్రతినిత్యము వాళ్ళు రుచి చూడకుండా వంట చేసి తన భర్తకు పెట్టడము. ఏమిటి? భర్త స్వామి. ఏమిటి? స్వామి. స్వామికి పెట్టే ఒక ఇదిని రుచి చూడకుండా పెట్టడం వల్ల సాక్షాత్ మనం భర్తకి ఎప్పుడైతే పెడతామో సాక్షాత్ పరమేశ్వరునికి నివేదన సమర్పించినట్టు. ముందు మన ఇంట్లో మన భర్తని ఎప్పుడైతే మనం చక్కగా చూసుకుంటామో అప్పుడు పతి అనుగ్రహం కలుగుతుంది. ఏమిటి?
పతి అనుగ్రహం కలుగుతుంది.
అంతే కదా, పతియే ప్రత్యక్ష దైవం, పతియే ప్రత్యక్ష దైవం.
ప్రత్యక్ష దైవం.
ఇది ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన ధర్మం ఇది. అవి కాకుండా మన పనులు మనం చేసుకుంటూ భర్తను బాధ పెడుతూ ఉంటే, అంటే ఆకలి బాధలని కానీ, లేకపోతే సమయానికి టీయో కాఫీయో పాలు ఇవ్వకపోవడం కానీ, తనకు మంచి చెడు చూసుకోకపోవడం కానీ, అప్పుడు తను అనుకుంటుంటాడు, ఏమిటో దీని పూజలు, పూజలు తగలయ్యా, నాకు కాస్త కాఫీ టీ కూడా ఇచ్చే
సమయం లేదు అనుకుంటారనా?
లేదు అని తను బాధపడకూడదు. అదే దాని ముందు తన ఇంట తన భర్తను సంతృప్తి పరుచుకుంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహమే సాక్షాత్తు వెలక కలుగుతుంది. అంతే కదా. భర్తని మనం ఎప్పుడైతే చూసుకుంటామో భర్తకి ఏమనిపిస్తుంది, అయ్యో నా భార్య నాకు ఎన్ని పనులున్నా చక్కగా నన్ను చూసుకుంటుంది, నన్ను చూసుకుంటూ తను దేవుణ్ణి చూసుకుంటుంది అని చెప్పేసి తనకు మనసు భార్య పైనే ప్రేమ అనేది కలుగుతుంది. ఆ ప్రేమ అనేది ఇంకా పెరుగుతూ పోతూ ఉంటుంది తప్ప ఆ ప్రేమ అనే దానికి తగ్గదు అది. ఇప్పుడు కావాల్సింది ప్రేమ. భార్యాభర్తల బంధం అనేది మనం చేసే పూజ వల్ల చాలామంది భార్యాభర్తల బంధం కోసం పూజ చేస్తారు. ముందు ఇలా చేస్తే ముందు భర్త అనుగ్రహం కలుగుతుంది. అలా ఈ యొక్క కార్తీక మాసంలో పతియే ప్రత్యక్ష దైవం అనేది భార్య నిద్రలేగానే భర్త పాదాలు తగిలి నమస్కారం చేసుకున్నట్టయితే వాళ్ళకి సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహమే కలుగుతుంది. అలాగే వీళ్ళు ఈ 15 రోజులు చక్కగా చల్లనీళ్ళతో స్నానం చేస్తూ కింద సాప మీద పనుకుంటూ దేవాలయాలకి వెళ్ళేటప్పుడు ఉతికిన వస్త్రాలు, అంటే కొత్త బట్టలైనా కావచ్చు, లేదంటే ఉతికిన వస్త్రాలే కట్టాలి. ఏదన్నా చినిగినవి, ఎలకలు కొరికినటువంటి బట్టలు కానీ, అంటే ఏదన్నా కట్ అయినటువంటి, అంటే చినిగిన వస్త్రములు అనేటివి ధరించకూడదు, వాటిని ధరించకూడదు. నూతన వస్త్రం అనేం కాదు, మనం బాగుండేటివి చినగనాటివి వస్త్రాన్ని ధరించుకొని నీట్గా చక్కగా దేవాలయానికి వెళ్ళి ముందుగా మొదటిగా వెళ్ళగానే ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చెయ్యాలి ప్రధానంగా. ఆ తర్వాత నవగ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ఆ తర్వాత లాస్ట్లో కోనేట్లో దీపారాధన చేయాలి. ఇలా 15 రోజులు చేస్తే వాళ్ళు ఆ దేవాలయంలో చేసినటువంటి ఆ దీపారాధన వీళ్ళ జీవితానికి ఒక వెలుగునిస్తుంది చక్కగా. ఆ వెలుగు ఏమిటి అంటే మనకు మనం అనుకున్న పనులన్నీ అనుకున్నవి నెరవేరుతూ పోవడం. ముందుగా భర్త ప్రేమ, అనుగ్రహం, అనురాగం, ఆప్యాయత పొందడం. రెండోది తనకు మనస్సు ప్రశాంతత కలగడం. ఎవరికి? ఆ ఇంటి ఇల్లాలికి మనశ్శాంతి, ప్రశాంతత కలగడం. మనిషికి మనశ్శాంతి ప్రశాంతత ఎప్పుడు కలుగుతుంది అంటే ముందుగా భర్త ప్రేమించినప్పుడు కలుగుతుంది. రెండవది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేనప్పుడు కూడా తనకు మనసు ప్రశాంతత కలుగుతుంది. రెండోదే. మొదటిది ప్రేమ, ఒక భర్త యొక్క ప్రేమ అనురాగమే తనకు ప్రధానమైనటువంటి ఆస్తి, ఐశ్వర్యము, అనురాగము, ఆప్యాయత, బంధము, అది ముందు మొదటిది.
హ్మ్. హ్మ్.
రెండోదే ఆర్థికం.
హ్మ్.
ఈ చేసినటువంటి పూజా ఫలం వల్ల, తను చేసినటువంటి పూజా ఫలం వల్ల భర్త అనుగ్రహము, అనురాగము కలుగుతుంది.
హ్మ్.
ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కూడా చక్కగా వాళ్లకు ప్రతిరోజు కలిసి రావడం అనేది ప్రారంభమవుతుంది.
హ్మ్.
ఇంటి అది ఆర్థికంగా ఎప్పుడైతే బాగుంటుందో ఇంట్లో ఇంకా అన్ని సంతోషాలు, ఎందుకంటే ఏ లోటు లేదు కాబట్టి.
హ్మ్. అవును. అవును.
దానికోసమే ఇవన్నీ కూడా మనం చేసేది.
హ్మ్.
నువ్వు ఎన్ని చేసినా కుటుంబం యొక్క అభివృద్ధి కొరకే.
అవును.
నువ్వు ఏమి చేసినా, ఏ రూపంలో చేసినా, ఎలా చేసినా కుటుంబం అనేది అభివృద్ధి చెందాలి, కుటుంబం బాగుపడాలి, 3 పువ్వులు 6 కాయల దినదినము అభివృద్ధి చెందాలి.
హ్మ్. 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 అవును.
దానికోసమే ఎవరైనా చేసేది.
హ్మ్.
నేను చేసినా, నువ్వు చేసినా, చూసేవాళ్ళు ఎవరు చేసినా, ఏది చేసినా కుటుంబం బాగుపడడం కోసమే చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేసి తీరాలి. చేసిన దానికి మనం ఇందాక చెప్పుకున్నట్టు చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని.
హ్మ్. హ్మ్.
ఆ 15 రోజులు కూడా ఆవు నెయ్యితోటి దీపారాధన చేయడం కానీ, రెండోది కొబ్బరి నూనెతోటి,
హ్మ్. కొబ్బరి నూనెతోటి. హ్మ్.
రెండోది మనం ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతోటి దీపారాధన చేయడం కానీ, అంటే ఇది పల నూనె, నారీకేల పల నూనె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమిటి?
నారికేళం.
అవును,
అంటే కొబ్బరికాయ నుంచి వచ్చిందే కదా! అవును. హ్మ్.
నారీకేల పల నూనె.
హ్మ్.
ఇటు ఈ కొబ్బరి నూనెతోటి దీపారాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫలం నుంచి వచ్చినటువంటి నూనె కాబట్టి అది మనకు పరిపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
పూర్ణ ఫలం అంటాం.
హ్మ్.
ఏమిటి?
పూర్ణ ఫలం.
హోమం చేసిన తర్వాత లాస్ట్లో పూర్ణాహుతి ఎలా వేస్తామో ఈ కొబ్బరి నూనెతోటి మనం దీపారాధన చేయడం వల్ల మనము ఒక 1000 హోమాలు చేసినంత అటువంటి పూజా ఫలం అనేది ఈ కొబ్బరి నూనె చేస్తే, కొబ్బరి నూనెతో 15 రోజులు చేస్తే దక్కుతుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు 1000 హోమాలు చేసినా ఒకటే, ఈ 15 రోజులు ఈ కొబ్బరి నూనెతోటి దీపారాధన చేసినా ఒకటే.
హ్మ్. హ్మ్.
పూర్ణ ఫలం వీళ్ళు చేసిన 15 రోజులకి పూర్తిగా ఫలితం అనేది ఈ కొబ్బరి నూనెతో దక్కుతుంది.
హ్మ్.
అలా చేస్తే చక్కగా వాళ్ళ కష్టాలు, వాళ్ళ దరిద్రాలన్నీ కూడా పోయి ఈ 15 రోజులు చేసిన పూజా ఫలం వల్ల వాళ్ళ కుటుంబం అంతా కూడాను 3 పూలు 6 కాయల్లా దినదినము అభివృద్ధి అనేది చెందుతూ పోతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కావాలి ప్రతి ఒక్కరికి.
హ్మ్.
తర్వాత సాయంత్రం సమయంలో మనము ఇంట్లో కానీ గుడిలో కానీ ఎక్కడంటే అక్కడ పడితే కుర్చీల మీద కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఊపుతూ అహంకారంగాను అహంభావిగాను గర్వంగాను వాళ్ళ బిహేవియర్ అనేది కనపడకూడదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళ నడవడిక ఎంత మాత్రం ఏ యాంగిల్లో చూసినా, ఏ డైరెక్షన్లో చూసినా భక్తి అన్నది, భక్తి భావం అన్నది, భగవంతుడి మీద ప్రేమ అన్నది కనిపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడి మీద ప్రేమ, భక్తి భావం అనేది స్పష్టంగా కనపడాలి.
ప్రేమ కనిపించ హ్మ్.
అక్కడ దేవాలయాల్లో కానీ, ఇంట్లో కానీ కుర్చీల మీద కూర్చోవడము, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఊపుతూ, వచ్చే పోయే వాళ్ళందరినీ చూసుకుంటూ, అంటే వచ్చే భక్తులు ఉంటారు కదా, అందరూ ఒక్కొక్కరు అందమైన అలంకరణలతో వస్తూ ఉంటారు కదా, వాళ్ళని చూసుకుంటూ, ఇది కాదు కావాల్సింది.
హ్మ్. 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 హ్మ్.
మన మైండ్, మన ఆలోచన అంతా దేవుడి మీదనే ధ్యాస ఉండాలి.
దేవుడి మీద ఉండాలి. హ్మ్.
ఇంకొకరి పైన ధ్యాస వెళ్ళకూడదు, ఇంకొకరి గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే మనం ఇంకొకరి గురించి ఆలోచించామనుకోండి, దేవుణ్ణి అంటే పూజ మధ్యలోనే విఫలమైపోయినట్టే, పూజ మధ్యలోనే అది చెడిపోయినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మనము భగవంతుడి మీదనే ధ్యాస ఉండాలి, భగవంతుడి పైనే దృష్టి ఉండాలి.
హ్మ్.
మనం ఏ దానికి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఏం చేస్తున్నాము, ఎందుకోసం చేస్తున్నాము అన్నది ఆ గుడిలో ఆలోచన ఉండాలి తప్ప ఇతరులతోనూ ఇతరులపైన ఆలోచన ఉండకూడదు, ఇతరులతోనూ మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
మౌనంగా మనసులో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్ర జపం వాళ్ళ మనసులో తలుచుకుంటూ
శ్రద్ధగా పూజ చేసుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
ఇలా ఈ 15 రోజులు చేసినట్టయితే ఇంకా చెప్పలేనంత
హ్మ్.
శివానుగ్రహం అనేది వాళ్ళకు సంపూర్ణంగా కలుగుతుంది.
హ్మ్.
విశేషంగా వీళ్ళు చేసిన పూజకి కుటుంబం అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
వీళ్ళు చేసిన పూజ ఫలం వల్ల భర్తకు అన్ని విధాలా కలిసి వస్తుంది.
హ్మ్.
భర్తకు కూడా అర్థమవుతుంది, నా భార్య చేసిన పూజ, నా భార్య చేసిన నోములు, నా భార్య చేసిన వ్రతము, నా భార్య చేసినటువంటి దీనివల్ల ఈరోజు నేను సుఖంగా, సౌఖ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నాను అంటే అది నా భార్య అని భర్తకు కూడా అర్థమయ్యేలాగా ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే ప్రతి దానిలోనూ అంటే మనం ఏది చేస్తున్నా దాంట్లో పూర్తి కాన్ఫిడెన్స్ ఉండాలి.
హ్మ్. అవును.
మనం చేసే ప్రతిదీ వర్క్, అది పూజ అయినా వర్కే అనుకోండి, ఆ వర్క్ను మనం పర్ఫెక్ట్గా చేస్తేనే ఆ వర్క్ సక్సెస్ అవుతుంది.
హ్మ్. అవును.
అట్లాగే మనం చేసేటువంటి దైవారాధన, మనం చేసేటువంటి పూజ విధి విధానం అనేది మనం కరెక్ట్గా చేసినట్టయితే మనం ఏ ఏ అవసరం కొరకు చేసామో, అంటే ఏ కోరికతోటి మనం చేసామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ మనం కరెక్ట్గా చేసాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
పూజ విధి విధానం, క్రియా విధానం, దాని ఫలితం అనేది మన కోరికలు కూడా నెరవేర్తీరుతాయి.
హ్మ్.
అప్పుడే దాని అర్థం పూజా ఫలం అనేది అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
చేసిన దానికి ఫలితం వచ్చినప్పుడే పూజా ఫలము. అలాగే పౌర్ణమి రోజుతో మనము ఆ పౌర్ణమి లాస్ట్ రోజు
హ్మ్. హ్మ్.
ఈ 15 రోజుల్లో చేసిన పూజా ఫలమంతా కూడా పౌర్ణమి ఒకరోజు, ఆ రోజు శుక్రవారము, అలాగే చంద్రుడు పూర్ణచంద్రుడు, ఆ రోజు పౌర్ణమి, శుక్రవారము, భరణీ నక్షత్రము, ఈ చాలా విశేషమైనటువంటి రోజు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే దానికి తోడు సాయంత్ర సమయం 6 నుండి 7:30 వరకు అమృత గడియలు.
హ్మ్. హ్మ్.
సాయంత్రం 6 నుండి 7:30 వరకు అమృత గడియలు.
7:30. హ్మ్.
ఈ అమృత గడియల్లో శివాలయంలో కానీ నవగ్రహాల దగ్గర కానీ దీపారాధన అనేది ఈ కొబ్బరి నూనెతోటి చేసినట్టు అయితే వాళ్లకు లాస్ట్కి ఈ 14 రోజులు చేయని వాళ్ళందరూ కూడా ఆ ఒక్కరోజు చేసినా చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమందికి వాళ్ళ మంత్ ప్రాబ్లం సమస్యలు ఉంటాయి, కుదరకపోవచ్చు, ఏదో కారణాలు ఉంటాయి, ఇంట్లో సమస్యలు ఉంటాయి.
హ్మ్. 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 ఆరోగ్య సమస్యలైనా ఏదైనా ఏవైనా కానివ్వండి.
వాళ్ళు కుదరని వాళ్ళకి ఈ పౌర్ణమి ఒక్కరోజు, ఈ కార్తీక పౌర్ణమి రోజు పూర్ణచంద్రుడు, ఆ చందమామ పూర్ణచంద్రుడు అంటే పూర్తిగా ఆయన అందగాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన తన భార్యలైనటువంటి 27 నక్షత్రాలతోటి ఆ రోజు ఆనందంగా సంతోషంగా గడిపేటువంటి రోజు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం సమయంలో 6 నుండి 7:30 మధ్యలో దీపారాధన చేసినట్టు ఈ అమృత గడియల్లో భార్యాభర్తల బంధము, భార్యాభర్తల యొక్క ప్రేమానురాగాలు బలపడుతూ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ చేసిన పూజా ఫలం వల్ల వాళ్ళ కోరికలన్నీ కూడా, సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
హ్మ్.
అలాగే ఈ పౌర్ణమి రోజు ఎప్పటి నుంచో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, ఏదైనా సంతాన విషయంలో తరచూ అబార్షన్స్ జరుగుతూ, లేదంటే పుట్టిన పిల్లలు మరలా మరణిస్తూ ఉన్నటువంటి వాళ్ళు కానీ,
హ్మ్. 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 హ్మ్.
అంతేకాకుండా ఏదైనా వ్యాపార రీత్యా నష్టపోయినటువంటి వాళ్ళు, నష్టం జరుగుతున్నటువంటి వాళ్ళు కానీ, వివాహం బాగా ఆలస్యం జరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు సాయంత్రం 6 నుండి 7:30 లోపు అమృత గడియలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమృత గడియల్లో ఈ కొబ్బరి నూనెతోటి దీపారాధన చేసినట్టయితే వాళ్ళ కోరికలన్నీ కూడా సంపూర్ణంగా ఫలిస్తాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వచ్చే కార్తీక పౌర్ణమి లోపు వీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, చక్కగా కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్. నిజంగా గురువుగారు మనకి ఉన్న సాంప్రదాయాలు కానివ్వండి, పండుగలు కానివ్వండి, ఒక సంకల్పంతో నిజంగా మీరు చెప్పినట్టు ఏడాది తిరిగి వచ్చేసరికి మనం చేసుకున్న ఇప్పుడు పుణ్యఫలాలన్నీ మీరు అన్నారు కదా పూర్ణ ఫలం అని చెప్పి, మన కోరికలు కానివ్వండి, మన సంకల్పాలు కానివ్వండి నిజంగా నెరవేరుతున్నాయని చాలామంది చూస్తూ ఉంటాం మనం కార్తీక మాసంలో చేసినప్పుడు శివయ్య నన్ను అనుగ్రహించాడు, నాకు ఇది జరిగింది అని చెప్పి.
అవును, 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 అవును.
మీరు కూడా చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.